ఇవి ఏం చేపలు? ఇవి
ఏమో పిల్లులు ఎడం చేయము పుడిచేసి ఇప్పుడే వచ్చారు మెత్తళ్ళు.
తిల్లులా? ఇవి నెత్తళ్ళ? ఈ రొయ్యి పప్పు. ఇవి ఎంత పోగు?
రేపు పోగు నూట యాభై నూట యాభై
ఇవి అయితే మూడు నూట యాభైయా?
మూడు నూట యాభై.
ఈ సముద్రం అయ్యా చెరువు కాలువ అయ్యాను.
ఆహా, మామూలు కాలువయ్యా. ఉదయం శేఖరయ్యా ఏమిటా
చిన్న రొయ్యలు తీసుకుంటావా ఈ రొయ్యలు?
ఏరా మామూలు వేసుకు పప్పు ఒలిచి పెట్టిన పప్పు.
నాటు గొరకలు ఉన్నాయి చూడు ఇక్కడ.
నాన్న సరదాగా చేసుకుంటారు.
బందరు వచ్చి నాటు గొరకలు వందా ఏంటి?
కొరకలు కూడా అయినా
బాగా చేసుకుంటారు.
ఎంత అవి దెప్ప?
మొత్తం వేసుకుని నాలుగు వందలు ఇచ్చి
ఏంటో ఎన్నీనా మూడు దెప్పలు
మూడు డెప్పలా? సరిపోద్ది ఇంకా మాకు చేయించేసరికి.
ఒక్కోటి రెండు వందలకి వేస్తున్నానమ్మా, మొత్తం నాలుగు వందలు.
బాగానే చేసుకుంటారు లేదా తీసుకెళ్ళి చెప్పు. అదే బేరం
చక్కగా మంచి అడగండి, పెద్ద బాగుంటాయి.
అన్నెందుకు?
అడగమ్మా.
మనకు కొన్ని ఇస్తారులే చేసి.
పోగు నూట నూట యాభై నూట యాభై వంద వంద వేసుకోండి.
అక్కడి వరకు మనకు కాదు లేదా
నాలుగు వందల యాభై
పాపకి.
ఐదు వందలు ఏమిస్తారు? చూడు పెద్ద పెద్ద కొరకలు వెళ్ళిపోతున్నాయి.
చెరువు రొయ్యలా ఇవి? సముద్రం చేపలు ఏం రాలేదా?
రావు అసలు మూడు నెలల వరకు.
ఇవేంటి ఆ చేపలు?
అవి సముద్రం ఇక్కడ కాలుతాయి అమ్మా, కాలువ
నేను చే ఏం చేపలు అవి? తిల్ల
నేను చేపలు ఏమిస్తా? ఏమా
నాకు తెలియదు. ఆమె మరి అవి ఎంత తీసుకునిద్దాం?
దాని నాటుకొరకలు ఏమిస్తా? వాడు
ఇవి నాటు కొరకలేదా?
నువ్వు అంత రేటు చెప్తే ఇంకేం అడుగుతాం?
మంచి అయ్యమ్మా ఒరిజినల్ కొరకలు.
రెండు వందల యాభై చేసుకో.
ఎన్ని తల్లి మొత్తం యాభై ఉండి నేను వేలు అడగలేదు మిమ్మల్ని.
వద్దులే మాకు వద్దు,
మూడు వందల యాభై రెండు వేస్తా రామైనా.
వద్దు. నువ్వు పదేసినా వద్దు నాకు. అమ్మా నువ్వేం తీసుకుంటావా ఎండు రైలు కానీ?
వంద రూపాయలు అడుగుతావు వంద
నేను ఇవ్వను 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 ఇవ్వను.
ఓలే మూడు వందలు ఇవ్వు. మూడు వందలు అమ్మా.
రెండు వందల యాభై కట్టేలే నీకు
అవన్నీ రెండు వందల యాభై అంటే నాకమ్మా.
నాటు కొరకలు.
ఇంకో అమ్మా నీకు వస్తాయి ఇవ్వు, లేకపోతే ఇవ్వ మాకు.
మొత్తం అన్ని మూడిట్లో
సరే ఏమైనా కట్ అయితే
పట్టుకో. నేను కొనలేదమ్మా, మా రౌండ్ సైకిల్
పట్టించుకోలేదు.
ఇంకో కవర్ అయిపోయా, నల్ల కవర్ అందులో పెట్టేస్తాం ఇది.
ఏమిస్తామ్మా?
ఏదన్నా దారం
రెండు వందలు కట్టేసుకో పట్టు. రెండు వందలు
వద్దులే, ఇక్కడ మీరు ఆస్తులు
ఇదిగోండి.
ఆ లోపలికి వెళ్ళి చూద్దాంలే చేపలు ఉన్నాయి.
అటు వెళ్దాం బా డాడీ.
సముద్రం చేపలు అసలు ఏం రావు ఇప్పుడు.
రావమ్మా అసలు అసలు రావట్లేదు.
ఎందుకని మరి?
ఎప్పుడు వస్తాయి?
రావు, జూన్ నెల వెళ్ళిపోవాలి, జూలై నెలలో వస్తాయి.
ఈ రెండు నెలల్లో వేటలకు వెళ్ళరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వచ్చి నేను ఏం వండుతున్నానంటే, నిన్న నేను గొరకలు తీసుకొచ్చాను కదండి. అక్కడ మూడు వందలు పెట్టి ఇన్ని గొరకలు అయితే కొన్నాము. అంటే మా నాన్నకు ఆ చేపలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేను మా ఆయన తింటాం కానీ మా ఇంట్లో పిల్లలు తినరు. ఇక ఇంకా అవి అక్కడి నుంచి తీసుకొచ్చేసాము. అలాగే ఇంకా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేశాను. అంటే అక్కడ చేస్తే మళ్ళీ లేట్ అయితే మనం రావడానికి లేట్ అయిద్దని అలాగే పట్టి తీసుకొచ్చానండి. అవి ఇంటికి వచ్చే వరకు కూడా బ్రతికే ఉన్నాయంట చేపలు. ఇంకా వాళ్ళైతే పాప రాత్రి చేసేసరికి తొమ్మిదిన్నర అయింది. మా నాన్నకి గొరకలు అంటే చాలా ఇష్టం, అందుకని ఇంకా వాళ్ళకి ఇచ్చేసి మేము ఇద్దరమే తింటాం కాబట్టి నేను కొంచెమే పంపించమని చెప్పాను. ఇదిగోండి మా అమ్మ అయితే చేసి నాకు కొంచెం పంపించింది. అంటే నాకు మా ఆయనకి సరిపోతాయి అన్నమాట. ఇవైతే ఈ కూర ఈరోజు అయితే నేను చేస్తున్నాను. అంటే మనం ఈ కూర మా అమ్మ చిన్నప్పుడు చేసేదండి, ఎక్సలెంట్గా ఉండేది. అదే స్టైల్లో నేనైతే చేస్తాను. గొరకలు ఇగురు అయితే చేసిద్ది, అద్భుతంగా ఉండిద్ది. మరి ఇప్పుడు మనం ఈ కూర వండడానికి ఇందులో ఏం కావాలో చూసే ముందు మన వీడియోకి అయితే మనం మీరు ఒక లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వస్తానంటే రాకూడదు కూడా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మసాలా ముద్ద, పచ్చి మసాలా ముద్ద, ఉల్లిపాయలు, టమాటా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. పొయ్యి మీద బాండి కూడా పెట్టుకున్నా, ఆయిల్ పోసుకున్నా, హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. కలుపుకుందాము. ఇది కొంచెం ఎర్రగా వేగేలాగా వేయించుకుందాము. ఇప్పుడు ఈ గొరకలు చూసారు కదండి, ఈ గొరకలు అయితే ఈ గొరకలు అయితే మామూలు ఇదేంటి చైనా గొరకలు లేకపోతే జిలేబీలు అంటారు కదండి, అవి కాదండి. ఇవి ఒరిజినల్ నాటు గొరకలండి. మీరు వీడియోలో కూడా ముందు చూడొచ్చు. ఇది ఒరిజినల్ నాటు గొరకలు అనమాట. ఇవైతేనే వాటి కంటే కూడా టేస్ట్ పది రెట్లు ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగురు చేసుకుంటేనే బాగుండిద్దండి, మన పులుసు బాగోదన్నమాట. ఇగురు వండుకుంటే కమ్మగా ఉండిద్ది. చిన్నప్పుడు అయితే చాలాల్లో వెనకమాల కాలువల్లో, బోదుల్లో, పంట కాలువల్లో గొరకలు గాలాలేసి పట్టేవాళ్ళండి. నేను కూడా చిన్నప్పుడు పట్టాను అనమాట. అట్లా మా ఆయన కూడా పట్టాడు అనమాట. ఈ మధ్యకాలంలో మన వీడియోల్లో మన పిల్లలు కూడా పట్టుకొస్తున్నారు కదండి. అలా మనకి చాలా చేలు చేలు దగ్గర, పంట చేల దగ్గర ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట.
గడ్డే ఎక్కువ ఉంటుంది కొత్తిమీరలో. ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఇది దొరకడమే ఎక్కువలేండి. అయినా అయినా ఎండాకాలంలో ఎక్కడ ఉందిలే, వర్షాలు తెగబడుతుంటాయి. ఇదిగోండి ఇవైతే వేగిపోయినాయి ఉల్లిపాయలు. నేను ఒక చిన్న టమాటా కొంచెం చేత్తోనే పిసికేసుకొని పక్కన పెట్టుకున్నా, అది కూడా వేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం ఆ పులుపుదనం తగిలితే బాగుండిద్దండి, అందుకని నేను టమాటా కూడా వేసుకున్నా. ఇప్పుడైతే నేను పచ్చి మసాలా కూడా వేసుకుంటున్నానండి ఇందులో. ఇదిగోండి పచ్చి మసాలా కూడా వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాము. ఈ చేపలు మా అమ్మ పంపించింది కాబట్టి అందులో మామూలుగా నార్మల్గా పెట్టేశారు. అదే నేను చేసుకున్నట్లుగా అయితే కనుక కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఇది వేగిపోయిందండి. మనం ఇందులో పసుపు కారం వేసుకుందాము, ఉప్పు కూడా. స్మెల్కి హనీ లేసి వచ్చిందంట, ఆకలి వేసిందంట. ఓకే, ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి అయితే వేసేసుకుందామండి. సరే కలుపుకుందాము. చిన్నప్పటి నుంచి అయితే నా ఫేవరెట్ అన్నమాట ఇది. నేను చాలా ఇష్టంగా తింటా, భలే నచ్చిద్దండి ఈ కూర నాకు. మా అమ్మ అయితే సూపర్గా చేసిద్ది అసలు.
ఉమ్.
కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నా అండి, నాకు ఒక్కదానికే కాబట్టి స్పైసీగా వండుకుంటున్నా. చిన్నప్పుడు చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో ముదినేపల్లిలో గురజలో వీళ్ళు మా నాన్న వీళ్ళందరూ పట్టేవాళ్ళు. ఇంకా మాకు అక్కడ బందర్లో మేము ఉండేటప్పుడు కూడా గిలకల దిండి నుంచి చేపలు అమ్మే వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళు కూడా పది రూపాయలు ఇస్తే ఇన్ని చేపలు ఇచ్చేవాళ్ళు. ఇంకా పెద్ద పెద్దగా ఉండేవి అనమాట గొరకలు అప్పుల్లో. అసలు నేను ఇంకా తిని తిని నా ఫేవరెట్ అయిపోయింది అనమాట. అందుకని నేను చేపలు అంటే అంత ఇష్టంగా తింటా, చికెన్ మటన్ కంటే కూడా చేపలు చాలా ఇష్టంగా తింటా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కానీ ఆ స్మెల్కి నాకైతే నోట్లో లాలాజలం వస్తుంది అనమాట, అంత బాగుంది స్మెల్ అసలు. అందుకని కొంచెం ఇంట్రెస్ట్గా వండుకుంటున్నా ఈ కూరని. ఎలాగో పిల్లలు తినరు కాబట్టి నేను కొంచెం ఎక్కువ కారం వేసుకున్నాను. మా అమ్మ అయితే ఇంకా ఎక్కువ వేసింది, ఎందుకంటే మా నాన్న కారమే తింటాడు అసలు. ఆహా, సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే నేను ఇందులో వాటర్ వేసుకుంటా కొంచెం కొంచెం అంటే కొంచెం సరిపోతాయి. ఇదిగోండి కొంచెమే వేసుకున్నా. ఇంక ఇదనమాట నిదానంగా ఉడికిద్ది. మూత అయితే పెట్టేసుకుంటాను, సిమ్లోనే ఉడికించుకుంటా. ఈ కూర ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. గొరకల కూర ఇదిగోండి చక్కగా అయిపోయి నూనె అయితే తేలింది కదా. ఇప్పుడైతే మనం ఇంకా కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, కొత్తిమీర అయితే వేసేసుకున్నాం. దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఓకే అండి, దీని ఇది ఎలా ఉంది, దీని టేస్ట్ ఏంటనేది కొంచెం నేను చూస్తాను. ఇప్పుడు వేసుకుంటున్నా. కాలుతుంది వేడి వేడిగా. సూపర్ ఉంది అసలు, స్పైసీగా ఎక్సలెంట్గా ఉంది. మాటలు లేవంతే, ఎక్సలెంట్గా ఉంది కూర మాత్రం. సూపర్.
అదిరిపోయింది అసలు, నెక్స్ట్ లెవెల్ ఉంది దీని రుచి మాత్రం. నాటు గొరకల ఇగురండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీ సైడ్ దొరికితే కనుక ట్రై చేయండి. అదిరిపోయింది కూర మాత్రం.
ఏంటి ఒక్క మెతుకు కూడా ఉంచలేదు, చేపలు చక్కగా నీట్గా అస్థిపంజరాలు చేసావు.
నీట్గా క్లీన్గా తినేసా. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా ఈ టేస్ట్, మళ్ళీ ఇప్పుడు తిన్నా అదిరిపోయింది అసలు. పూర్తిగా తినేసా, క్లీన్ చేసాను. ఇంకా మూడు ఉంచుకున్నా, సాయంత్రం తింటా. కొంచెం అడుగు అదే కొద్దిగా బాగా ముక్క అడుగంటేదాకా ఈ గ్రేవీ చేసుకుంటే కొంచెం అది మాడినట్టుగా అనిపిస్తుంది కదా, భలే ఉంటుంది టేస్ట్ అయితే, సూపర్ ఉంటుంది. ఇక మొత్తం తినేసాను నేను ఒక్కదాన్ని కూర అంతా. అది కూడా నాకే ఉంచుకున్నా, సాయంత్రం తింటాను. నీట్గా తినేసి ముళ్ళులన్నీ పక్కకు దోసేసాను. ఫుల్గా తిన్నా. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ టేస్ట్ మళ్ళీ చూసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ ఇదైతే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.